ఈ రంగనాయక స్వామి టెంపుల్ ఉంది మా ఊర్లో. ఇక్కడ ఇలా ఎడ్ల బండ్లు తిరుగుతాయి జాతర ముందు రోజు. చూసారా, ఇలా బండ్లు చాలా తిరిగేటి ఇప్పుడు తగ్గాయి, కానీ అలా ఒక 5 10 తిరుగుతున్నాయి. ఇలా గుడి ఉందండి, ఈ గుడి చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ ఈ ఊర్లో ఇది ఆచారం. జాతర ముందు రోజు ఇలా ఎడ్ల బండ్లు తిరుగుతాయి. ఇది మా ఇల్లు చూసారా, మేము నిలబడి మా ఇంట్లో నుండి చూస్తున్నాం. మా పిల్లలు వచ్చి పైనుంచి వీడియో తీస్తున్నారు. చాలా ఘోరంగా వస్తాయండి బండ్లు, హడావిడిగా ఉరికొస్తాయి, ఇలా తిరుగుతూ ఉంటాయి. ఈరోజు జాతర రంగనాయక స్వామి. మీ వీలుంటే గుడి కూడా చూపిస్తా.
මනහාරි තනහාරි සුකුමාරි ප්‍රියතමා හිත ළඟම දැවටෙන හුරු පෙමක පැටලෙන රුවනාරි මනහාරි සුකුමාලි නුඹ තමා.